అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చామదుంపల ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రసం, పప్పు, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం చామదుంపలను ఒక గిన్నెలో తీసుకొని ఉడకబెట్టుకోవాలి, లేదా కుక్కర్లో బాయిల్ చేసుకోవచ్చు. పీల్ ఆఫ్ చేసి రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర వేసి వేయించాలి. అందులోనే ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించిన మిశ్రమాన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తరువాత అదే పాన్లో 2 to 3 tablespoons oil వేసి చామదుంపల ముక్కలను వేసి ఫ్రై చేయాలి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న ధనియాల మిశ్రమాన్ని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలా ఒక 5 to 6 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, చామదుంపల ఫ్రై రెడీ అయినట్లే. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత చివరనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి.